Hi hello friends, today new update జూనియర్ లాయర్లకు నెలకు రూపాయలు పదివేలు. Who are eligible for న్యాయ. ఇక్కడ కావాల్సిన అర్హతలు చూసుకుంటే అభ్యర్థి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్ర పట్టభద్రుడై ఉండాలి. అభ్యర్థి తప్పనిసరిగా పదైదేళ్ల నుంచి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న ఎవరైనా సీనియర్ న్యాయవాది వద్ద జూనియర్ న్యాయవాదిగా పనిచేస్తూ ఉండాలి. తన దగ్గర ఆ జూనియర్ న్యాయవాది పనిచేస్తున్నారని తెలియజేస్తూ ఆ సీనియర్ న్యాయవాది అటెండ్ చేసిన అఫిడవిట్ని సమర్పించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు ఉండాలి. ఎవరు అనర్హులంటే ఫోర్ వీలర్ ఉంటే కార్లు కలిగిన ఉన్నవారు పథకానికి అర్హులు కాదు. జూనియర్ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయని వాళ్ళు అనర్హులు. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా రిజిస్టర్ చేసుకొని ఉండి వాస్తవంగా న్యాయవాద వృత్తి ప్రాక్టీస్ చేయకుండా ఇతరత్ర ఉద్యోగాలలో, వ్యాపారాల్లో ఉన్నవారు అనర్హులు. కుటుంబంలో ఎవరికి ఇస్తారంటే ఒక్కరికే ఇస్తారండి. కుటుంబం అంటే ఎలా పరిగణిస్తారంటే భార్య, భర్త, వారి పిల్లలు, వారిలో అర్హులైన ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తింపజేస్తారు. ఈ పథకానికి వయోపరిమితి వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వారికి ఈ పథకం వర్తించదు. ఎన్ని సంవత్సరాలు స్టైఫండ్ ఇస్తారంటే దాదాపు జూనియర్ న్యాయవాదికి తాను న్యాయవాది వృత్తిలో చేరిన మొదటి మూడు సంవత్సరాల వరకు ఈ పింఛన్ ఇస్తారు. ముప్పై సంవత్సరాల వయసులోపు వారికి కూడా ఇస్తారు. ఒకసారి వారికి ముప్పై సంవత్సరాల వయసు దాటితే పథకం ఆగి. ఈ పథకానికి ఎంపికైన అభ్యర్థులకు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.